రే రజాక్ గారు ఫోన్ ఎత్తట్లేదురా, ఏం చేద్దాం?
ఇక్కడే ఉంటారా ఎదవా, నలుగురు నాలుగు మూలకి వెళ్ళి ఎత్తుదాం పదండి. నువ్వు ఇటు పో, నువ్వు ఇటు పో, నేను ఇటు వెళ్తా.
మరి నువ్వు?
ఎలా నీ నస. రే రజాక్,
ఏమైందే?
రజాక్ రా, రే రే రజాక్ రజాక్
రే రజాక్,
ఏంట్రా?
రజాక్,
రేయ్
రే మనం ప్రాబ్లంలో పడ్డాం రా.
వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోలే.
మరి రజాకార్ రా.
రే ఇప్పుడు కావాల్సింది రజాకా మన ప్రాణాలా? చలో మూ రండి.
పదండి పదండి.
అసలు ఈ బాక్స్లో ఏముంది? ఈ బాక్స్ కోసం వెళ్ళిన దగ్గర నుంచి ఏదో ఒకటి జరుగుతూనే ఉంది.
పిచ్చోడు ఎందుకు అలా బిహేవ్ చేశాడు?
ఆ రజాక్ గాడు ఎందుకు చచ్చాడు? ఆడిని ఎవడు చంపుంటాడు?
బాక్స్ పట్టుకున్నప్పుడల్లా చెట్లు అదే పనిగా ఎందుకు ఊగుతున్నాయి? ఏవేవో సౌండ్స్ ఎందుకు వస్తున్నాయి?
బాక్స్ ఓపెన్ చేద్దామా?
వద్దు. సరే.
అరే తరుణ్, ఓపెన్ చేయరా, ఓపెన్ చేయరా.
ఎవర్రా ఎవర్రా అద్దాలు వలగొడుతుంది?
ఓపెన్ చేయరా, బాక్స్ ఓపెన్ చేయి.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
ఓకే.
అబ్బా ఉత్తుతే. కొంపదీసి దీంట్లో ఏమన్నా రేడియో ఉందా? పాట ఎక్కడి నుంచి వస్తుంది? ఈ కస్టమర్ కేర్ వాడికి పని బాట ఏమి ఉండదు. నేనా? ఆహా, ఏముంది? తిలానా తిలానా నా కసి కళ్ళలోన చిక్కు చిక్కు చిందే.
తిలానా తిలానా నా కసి కళ్ళలోనా.
నేను ఏది పాడితే అదే పడుతుంది. ఇది మ్యూజిక్ బాక్సా మ్యాజిక్ బాక్సా? చెప్తా. ఓహో, నీ పని ఎలా ఉందా? మమ్మీ, అబ్బా, ఎవరు నన్ను కొట్టిందే?
రే, ఏమైందిరా?
ఏంట్రా నిద్రపోకుండా నిన్న సార్?
నేను నిద్రపోతుంటే ఈ బాక్స్లోంచి పాట వచ్చిందిరా. దగ్గరికి వెళ్ళి పట్టుకుంటే పాట ఆగిపోయిందిరా. నేను విజిలేస్తే బాక్స్ కూడా విజిలేసిందిరా. నేను దరువేస్తే అది కూడా దరువేసిందిరా. నేను బాక్సును కొట్టాను.
ఆ బాక్స్ కూడా నిన్ను కొట్టిందా?
కొట్టింది.
రేయ్, ఇప్పుడు కొట్టు, మళ్ళీ నిన్ను కొడుతుందేమో చూద్దాం.
అలా కాదు బుజ్జి, కొంచెం గట్టిగా కొట్టు.
కొట్టలేదు, కొట్టలేదు, ఊరికే ఉత్తుతే, ఏం లేదు, కొట్టలే, ఊరికే జోక్ చేసి వెళ్ళి పడుకోండి. అబ్బా కొట్టలేదు, అంతా మన భ్రమ.
మీరు తెచ్చింది కేవలం మ్యాప్ కాదు, కొన్ని ఆత్మల ఘోష. ఆ ఆత్మలు ఇప్పటికీ సజీవంగానే ఉన్నాయి. పిశాచాలుగా మారి ఈ మ్యాప్కు రక్షణ కవచంలా నిలుస్తున్నాయి. మీరు నాకు పూర్తి నిజం చెబితే కానీ నేనేం చేయలేను.
మాకు పురాతనమైన బాక్స్ సేల్కి వచ్చింది. దాన్ని ఓపెన్ చేయాలంటే దానికి ఒక కీ ఉంటుంది. ఆ కీ గురించి చెప్పేదే ఈ మ్యాప్.
ఒక్క నిమిషం, మీ దగ్గరుంది ఈ బాక్సేనా?
ఈ బాక్స్ గురించి మీకు ఏమైనా తెలుసా?
తెలియదు. నేను రీసెర్చ్ చేస్తున్నప్పుడల్లా ఈ బాక్స్ నా మైండ్లో మెదులుతుంది. అందుకనే ఈ బాక్స్ను పెయింటింగ్ వేశాను. ఇప్పుడు ఆ బాక్స్ ఎక్కడుంది?
లేదు, మిస్ అయింది.
హౌ
మా బిజినెస్లో ఇవన్నీ కామన్. ఒకరి దగ్గర నుంచి ఒకరు కొట్టేయడం,
I see.
మళ్ళీ మేము వాళ్ళ దగ్గర నుంచి కొట్టేయడం, ఇదంతా కామన్.
మీ ప్రాబ్లం నేను సాల్వ్ చేస్తాను.
మాలిని, రా, ఇక్కడకు రా. నీకోసమే వందల సంవత్సరాలుగా నిరీక్షిస్తున్నాను, రా. ఇటువైపుకి రా, రా, రా మాలిని, ఆలస్యం చేయకు, రా. ద్వారము తెరువుము. రా మాలిని, మన ఇరువురి కలయిక కొను చిత్రము కదూ. రా మాలిని, రా రా. ఆలస్యము చేయకు దేవి, రా.
మాలిని త్వరగా రా, చాగు చేయకు. ఈ విరహమును తాళజాలకుంటిని మాలిని, రా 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 మాలిని, రా రా రా.
అబ్బా, ఏమైందే?
ఏదో పిడకలొచ్చింది.
ఉఫ్, నీకో దండం, పడుకోవే బాబు.